HI FRIENDS, మనం ఎక్కడికి వచ్చామో మీకు తెలిసిపోయే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన parade ground update friend, update మీకు చూపిస్తున్నా, మీరే చూడండి ఫ్రెండ్స్. ఇది మీకు తెలిసిందే ఫ్రెండ్స్. ఒకవైపు మంత్రి క్వార్టర్స్, మంత్రి బంగ్లాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ జడ్జి బంగ్లాలకి నడుమధ్యన 20 ఎకరాల్లో దాదాపు స్టేజీ నిర్మించారు ఫ్రెండ్స్. మీకు తెలిసింది ప్లే గ్రౌండ్, ఈ పెరేడ్ గ్రౌండ్. ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వచ్చామో మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మన పెరేడ్ గ్రౌండ్ అప్డేట్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. వీడియోకి ఎంత అప్డేట్ ప్లే గ్రౌండ్ రెడీగా అవుతుందో మీరే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఒకవైపు మంత్రి క్వార్టర్స్, ఒకవైపు ఐఏఎస్ అధికారులు, జడ్జీల బంగ్లాలు అన్నీ రాజధాని నడిబొడ్డున ఉంది ఫ్రెండ్స్. మీకు తెలిసిందే. ప్లీజ్ ప్లీజ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత అప్డేట్ చేస్తున్నారు, ఎంత రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఫాస్ట్గా. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫాస్ట్గా రెడీ అయిందో. దీంట్లో ఆర్మడ్, నాన్ ఆర్మడ్ కంటిన్యూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ ప్రభుత్వ సంబంధించిన అకటాలు కూడా ఉంటాయి, మీకు తెలిసిందే ఫ్రెండ్స్. ఇది మొత్తం ఈ ప్లే గ్రౌండ్, ఈ పెరేడ్ గ్రౌండ్ 20 ఎకరాలు ఫ్రెండ్, మీకు తెలిసిందే. చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫాస్ట్గా ఎంత అప్డేట్ చెందుతుందో రోజు రోజుకి పెరేడ్ గ్రౌండ్. మీరే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్పేదే, నేను కొత్తగా యూట్యూబ్ పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. And Sankranti, happy Sankranti friend, happy Sankranti శుభాకాంక్షలు. నా ఛానల్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలానే కొత్తగా నా వీడియోలు చూసే వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అడ్వాన్స్గా. ఫ్రెండ్స్, నేను కొత్తగా వచ్చాను ఫ్రెండ్స్ ఈ ఫీల్డ్లోకి. Please like subscribe friends. Friends, నేను ఈ ఫీల్డ్లో కొత్తగా వచ్చాను ఫ్రెండ్స్, చాలా చిన్నవాడిని. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు కూడా మీరు చేసే సహాయం, ఈ సబ్స్క్రైబ్ చేసే సహాయం నేను ఎన్నటికీ మర్చిపోలేను friends. Please like subscribe friends. మీరు ఎంతోమందికి ఎన్నో హెల్ప్లు చేస్తుంటారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను అడుగుతున్నాను పదే పదే, కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను friends. Please like subscribe friends. Please like subscribe friends. ఇదంతా మీరే చూస్తున్నారు స్టేడియం ఎంత అరేంజ్మెంట్లో ఎంత డెవలప్ అయిందో, ఎంత ఫాస్ట్గా వర్కులు జరుగుతున్నాయో మీరే చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత వర్కులు ఎంత అభివృద్ధి చెందిందో, ఎంత ఫాస్ట్గా చూడండి ఫ్రెండ్స్, వర్కులు ఎంత అభివృద్ధి చెందిందో. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, స్టేజీలు అవన్నీ రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. మీరే చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పను ఎంత ఫాస్ట్గా డెవలప్ అయిందో చూడండి friends. Please like subscribe friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్రౌండ్ ఎంత శుభ్రంగా చేశారో, స్టేజ్ వర్క్లు ఎట్లా జరుగుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. చూస్తుంటే కన్నుల పండగగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ తొలిసారిగా మన అమరావతి రాజధానిలో ఈ పెరేడ్ గ్రౌండ్ నిర్మించి మన జనవరి 2026, జనవరి 26వ తారీఖు 2026న రిపబ్లిక్ డే వేడుకలు మన గ్రౌండ్, ఈ గ్రౌండ్లోనే జరపడం గర్వకారణం ఫ్రెండ్స్. ఇది అనుకోని రీతిలో ఈ పెరేడ్ గ్రౌండ్ నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. ఇది పెరేడ్ గ్రౌండ్ అప్డేట్ ఫ్రెండ్స్. ఎట్లానే రోజు రోజు దీని అప్డేట్ మీకు ఇస్తూ ఉంటా ఫ్రెండ్స్ నేను. ప్లీజ్ ఫ్రెండ్, పెరేడ్ గ్రౌండ్ ఇది update friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. ఈ ఈ ఈ కార్యక్రమంలో పోలీసు బలగాలు, ప్రభుత్వ బలగాలు అంతా చాలామంది, శకటాలు మీకు తెలిసిందే ఫ్రెండ్స్. అవన్నీ ఎంతోమంది పాల్గొంటారు ఫ్రెండ్స్. ప్రజలు, అశేషమైన ప్రజలు కూడా వస్తారు ఫ్రెండ్స్. అందరికీ ఏర్పాట్లు చేస్తున్నారు ఫ్రెండ్స్ ఈ గ్రౌండ్లో. రియల్లీ గ్రేట్ ఫ్రెండ్స్. చాలా అభివృద్ధి, చాలా ఫాస్ట్గా ఇది రెడీ చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. Please like subscribe.